శ్రీమతి దిగుమర్తి జానకీబాయమ్మ పంతొమ్మిది వందల రెండులో జన్మించారు. ఈ పుస్తకం రాసేటప్పటికే డెబ్భై ఏడు సంవత్సరాల వయస్సులో బక్క పలస పచ్చని శరీర ఛాయ సాత్వికంగా ఉండేవి. ఏ సమయంలో ఇంటికి వెళ్ళిన ఆప్యాయతతో అమ్మా రవంత మజ్జిగ ఇవ్వన, కాస్త పానకం తీసుకురానా అని అడిగేవు. ఆమె వంగిన నడుముకు కారణం పాదాల మీదకు జీరాడే చా ఖాదీ చీర భారం కాదు, వయోభారం కూడా కాదు. దాని వెనక కావలసినంత గాథ ఉంది. అది పంతొమ్మిది ముప్పై రెండు మాతృసేవలో శాంతి సమరంలో పాల్గొనిన స్త్రీ రాజకీయ బందీలతో రాయవేలూరు జైలుకి కిక్కిరిసి వారిలో శ్రీమతి జానక బాయమ్మ గారు ఒకరు. ఉన్నట్లుండి ఒక రోజున ఆమె గదిలో నుంచి బుల్లి పాప ఏడుపు వినిపించింది. ఏబీ క్లాసు స్త్రీ ఖైదీలెందరో ఒకే వార్డులో ఉండేవారు. జానకీబాయమ్మ వదిన గారి యోగమాయను చూద్దాం రండి అని వరసలు కలుపుకుంటూ సంబరపడుతూ వార్డులో వాళ్ళందరూ వచ్చారు. ఆ యోగమాయే శ్రీమతి జానకీబాయమ్మ గారి తొలి సంతానం చిరంజీవి రఘుమాయాదేవి. మామూలు పరిస్థితుల్లో అయితే మాతామహులు శ్రీ మల్లిమడుగుల బంగారయ్య పంతులు, శ్రీమతి లలితాంబల ఇంట విశాఖపట్నంలో పుట్టాల్సిన బిడ్డ ఆమె. విశాఖపట్నంలో తీవ్రంగా శాసనోల్లంఘన ప్రచారం చేసి సభలు సమావేశాలు జరిపి పికెటింగులు హర్తాలు నడిపి ఉప్పు తయారు చేసి పద్దెనిమిది నెలలు శిక్ష అనుభవించటానికి వచ్చిన శ్రీమతి జానకీబాయమ్మ గారి రెండవ నెల గర్భమని ఇంట్లో వాళ్లకు తెలియదు. పురిటి సమయం వచ్చింది. ఇక మీదట రాజకీయాల్లో పాల్గొననని ఒక కాగితం ముక్క రాసి సుఖంగా ఇంటికి పొమ్మని జైలు అధికారులు ఆమెకు ఎన్ని విధాలో చెప్పి చూశారు. నేను జైలుకు వచ్చి స్వాతంత్రం తేలేకపోతున్నానేమో, కానీ క్షమాపణ ఇచ్చి ఇంటికి పోయిన దేశానికి అపఖ్యాతి తీసుకురానని ఖచ్చితంగా చెప్పారు. కాన్పు జైల్లోనే జరిగింది. నెలల పర్యంతం బూడిద గుమ్మడికాయ కూర తినడం, చూలింతగా బాలింతగా నేల మీద పడుకోవటంతో పాపం ఆమెకు నడుము నొప్పి, బలహీనత ఏర్పడి ఇప్పటికి ఆమెను దిగదారుస్తుంది. పుట్టిన పాపకు మాత్రం శ్రీ కోటమర్తి కనకమ్మ స్నానం చేయించితే శ్రీమతి భారతీరంగ చొక్కా వేస్తే శ్రీమతి రుక్మిణీ లక్ష్మీపతి షికారు తిప్పుతూ రాజోపచారాలు చేశారు. ఆమె ఇది రెండవసారి రావటం జైలుకి. ఆమె కుటుంబం వాతావరణం పరిశీలిస్తే ఆమె ఈ విధంగా రెండవసారి జైలు శిక్ష అనుభవించటం కానీ, క్షమాపణ చెప్పుకోనని నిరాకరించటం కానీ చాలా సహజంగా తోస్తుంది. ఆమె పెద్ద చెల్లి గిరిగారి తల్లి అయిన శ్రీమతి వరాహగిరి వెంకట సుబ్బమ్మ, పెత్తండ్రి జోగయ్య పంతులు గారు, వారి కుటుంబ సభ్యులంతా దేశ సేవకులే. అత్తారి ఇంట్లో బావగారు దిగుమర్తి హనుమంతరావు, తోడికోడ శ్రీమతి బుచ్చి కృష్ణమ్మ, భర్తగారు రామస్వామి దేశభక్తికి గాంధీజీ శిష్యరికానికి ప్రసిద్ధి పొందినవాడు. అత్తగారు శ్రీమతి బంగారమ్మ గారిని గురించి చెప్పాలి. ఆమె చాలా నిష్ఠపరురా. కానీ నెల్లూరు పినాకిని ఆశ్రమంలో ఉన్న అన్ని కులాలకు చెందిన ఆశ్రమవాసులైన పిల్లలు స్వయంగా తలలు దువ్వి స్నానాలు చేయించేవారు. అన్ని జబ్బుల రోగులను తాకి స్వయంగా సపర్యలు వైద్యాలు చేసి నూలు వడికేవారు. ఆ నూలుతో తువ్వాళ్లు నేయించి బీదలకు పంచేవారు. కోడళ్లను నివారించకపోగా ఆమె స్వయంగా అన్ని సభలకు సమావేశాలకు వెళ్ళి లాఠీ దెబ్బలు కూడా తిన్నారు. సత్యాగ్రహం చేయబోతున్న స్త్రీలకు బ్రతిమాలి పెరుగన్నం పెట్టి బయటకు పంపిన చల్లని ఇంత ఇంతటిని సొంతం చేసుకున్నవారు శ్రీమతి జానకి బాయమ్మ గారు. ఆమె
లేదండి, ఉప్పు కారం చాలా తక్కువే, మీరు వేసుకున్నట్టు వేసుకుంటది.
పంతొమ్మిది రెండులో విశాఖలో జన్మించారు. ఆ రోజుల్లో ఆడపిల్లలకు ప్రత్యేకించి స్కూళ్ళు లేవు. అందువల్ల సోదరులతో పాటు వాళ్ల బడిలోనే చదివేవారు. పన్నెండేళ్లకు దిగుమర్తి రామస్వామితో వివాహం. ఆ తర్వాత విశాఖలో క్వీన్ మేరీస్ హై స్కూల్ స్థాపించబడింది. భర్త అనుమతితో ఆ స్కూల్లోనే స్కూల్ ఫైనల్ చదివి స్కూల్ మొత్తం మీద ఫస్ట్ క్లాసులో పాస్ అయ్యారు. ఫస్ట్ ఫస్ట్ ర్యాంకులు వచ్చి బంగారు పతకం పొందారు. మద్రాస్ క్వీన్స్ మేరీస్ కాలేజీలో చేరి ఇంటర్మీడియట్ చదివారు. దాని కానీ కంటి జబ్బు కారణంగా చదువు పూర్తి కాదు. పంతొమ్మిది పద్దెనిమిదిలో భర్త ఉద్యోగరీత్యా గుంటూరు వెళ్ళారు. ఆ కాలంలో కాలేజీలో చదువుకున్న స్త్రీలు చాలా అరుదు. అందువల్ల ఆమెను ఎడ్యుకేషనల్ కమిటీలో సభ్యురాలుగా ఆహ్వానించారు. అక్కడ ఎవరి సలహా సంప్రదింపులకు విలువ ఉండదన్న ఉద్దేశంతో ఆమె నిరాకరించారు. దేశభక్త కొండా వెంకటప్పయ్య పంతులు గారు శారదా నికేతనమనే స్కూలు తన ఇంట్లోనే స్థాపించారు.
మంగళవారం ఆరు గంటలకి పంపించమంటారా?
వయోజనులైన స్త్రీలకు చదువు లేని చదువు, చేతి పనులు నేర్పేవారు. అక్కడ ఆమె ప్రతిరోజు లెక్కలు, ఇంగ్లీషు బోధించి తన చదువు సార్థకమైందని సంతోషించేవారు.
ఏముందిలేండి, బయట కోసేసి బయట పెట్టామనుకోండి, గిచ్చుద్ది.
పంతొమ్మిది పంతొమ్మిది రౌలట్ చట్టాన్ని గాంధీ నిరసించారు.
అలా ఫ్రిడ్జ్లో పెడితే సరిపోతుంది.
పర్యవసానంగా అనేక మంది ప్రభుత్వోద్యోగాలు వదిలేసి గాంధీ మాట పాటించారు.
అమ్ముంటుంది
శ్రీరామస్వామి కూడా గుంటూరులో తన ఉద్యోగానికి రాజీనామా నెల్లూరులో గాంధీజీ స్థాపన స్థా శంకుస్థాపన చేసిన పినాకిని ఆశ్రమానికి చేరారు.
సాయంత్రానికి సాయంత్రానికి తెల్లారి
అక్కడ ఉన్న ఒక్కటిన్నర ఏళ్లలో శ్రీమతి జానకీబాయమ్మ ప్రఖ్యాత దేశ సేవిక శ్రీమతి పొణకా కనకమ్మతో కలిసి ప్రతి ఉదయం ప్రభాత భేరీలు జరిపేవారు.
ఆదివారం సోమవారం మంగళవారం మూడు రోజులు ఎండ పెట్టాలి.
అలాగే జాతీయ కార్యక్రమాలన్నిటిలో పాల్గొనేవారు. ఆమె ఉత్సాహానికి తృప్తికి అవధులేవు. ఇంతలో అఖిల భారత కాంగ్రెస్ సంఘం ఆమె భర్తను బరంపురం కాంగ్రెస్ సంఘ కార్యదర్శిగా నియమించడంతో అక్కడికి వెళ్లాల్సి. కాంగ్రెస్ ఆశయాలు, లక్ష్యాలు, సాధన మార్గాలు అన్నీ ఆమెకు నిత్య జీవితంలో భాగంగా అయిపోయాయి. జాతీయోద్యమంలో సన్నిహిత సంబంధం ఏర్పడి పంతొమ్మిది ఇరవై మూడులో కాంగ్రెస్ మహాసభలు కాకినాడలో జరిగాయి. అంతకు ముందే తుఫాను రాకపోకల సౌకర్యాలు చెడిపోయాయి. అయినా తన్మయత్వంతో తెలుగు వాళ్ళంతా అక్కడికి చేరారు. శ్రీమతి జానకీబాయమ్మ గారు వాలంటీర్ దళంలో చేరి కార్యనిర్వాహకాలకు సహకరించి ఆ తర్వాత ఢిల్లీలో జరిగిన రెండవ మహిళా విద్యాసభకు విశాఖపట్నం ప్రతినిధులుగా శ్రీమతి ఆదుర్తి భాస్కరమ్మతో కలిసి వెళ్ళారు.
అండి. బర్రె కంప్లీట్ పెట్టాను.
పురుషులతో సమానంగా స్త్రీలకు ఆస్తి హక్కులు తదితర హక్కులు
అందుకే ఎట్టైనా వెళ్ళాక ఎట్టైనా వెళ్ళాక లోపలికి.
ఉండి తీరాలని ప్రత్యేక సమావేశంలో వీళ్ళిద్దరూ చాలా తీవ్రంగా వాదించారు. అంతటి అవగాహన శక్తి అటుంచి నిస్సంకోచంగా తన భావాలను నిండు సభలో వ్యక్తపరచి వాదించగల శక్తి ఆనాడు ఎంతమంది స్త్రీలకున్నది ఊహించుకోవచ్చు, దాదాపు లేదు.
తను చేసే పని సరైందని తోచినప్పుడు తరగని ఆత్మవిశ్వాసంతో ఆమె సహనం ప్రదర్శించగ పంతొమ్మిది ఇరవై తొమ్మిది డిసెంబర్లో లాహోర్ కాంగ్రెస్ సభలకు వెళ్ళి సంపూర్ణ స్వాతంత్ర తీర్మానం ఆమోదించిన ఆ మహాసభ జాతీయోద్యమ చరిత్రలోనే ముఖ్య ఘట్టం. అర్ధరాత్రి పన్నెండు గంటలకు నడి రోడ్డున చేరి సభికులందరూ స్వాతంత్ర సిద్ధికి ప్రాణాలర్పిస్తామని శపథం చేశారు. బహుకాలంగా జాతీయోద్యమంలో పాల్గొంటున్న శ్రీమతి జానకీబాయమ్మ గారు ఉత్తేజితులు ఉత్తేజితులు కాకుండా ఉండటం సంభవమా అంటే అసంభవం. భర్త వెంట ఉప్పు సత్యాగ్రహంలో ప్రధాన పాత్ర పోషించారు. విజయనగరం నుంచి పాదయాత్ర చేస్తూ సత్యాగ్రహంలో పాల్గొనమని ప్రజలను ఉద్బోధిస్తూ విశాఖ చేరారు. సముద్ర తీరాన అనేక సార్లు ఉప్పు బండి శాసన ధిక్కారం చేశారు. వేల జనం ఆనందోత్సవాలతో పాల్గొనేవారు. ఒకనాడు ఉప్పు తయారయ్యే సమయాన్ని పోలీసు అధికారులు వచ్చి రామస్వామి గారి చేతి బొటన వ్రేలు విరిగేటట్లుగా వంచి బలవంతా ఆయన గుప్పు ఉప్పు గుప్పిట నుంచి ఉప్పు లాక్కుని శాండర్స్ దొరకు శ్రీమతి జానకీబాయమ్మ చేతిని పట్టుకోవటానికి అతని సంస్కారం అడ్డొచ్చి పక్కనున్న భారతీయ పోలీస్ అధికారికి ఆ పని అప్పగించి దుశ్శాసనుడి సభ జ్ఞప్తికి తెస్తూ ఆ అధికారి ఆమె చేతిని మొరటుగా నొక్కివేయ ప్రారంభించి నన్ను అరెస్టు చేసి ఈ ఉప్పు స్వాధీనం చేసుకో, అంతవరకు ఇవ్వనని ఆమె బలవంతంగా ఉపయోగించి గుప్పెట గుప్పును పట్టుకు అధికారి ఇంకా బలంగా చేతిని నొక్కేస్తున్నప్పుడు ఆమె స్వతంత్ర సాత్వికంగా నవ్వుతూ చూపిన చూపు వర్ణనాతీత. న్యాయంగా ఇవన్నీ స్వతంత్రం వచ్చిన తర్వాత ఎన్ని డాక్యుమెంటరీలు తీయచ్చు, ఎంతమంది జీవితాలను మనకు ప్రత్యక్షంగా చూపించచ్చు. అటు కేంద్రం కానీ ఇటు రాష్ట్రం కానీ అస్సలు ఈ దిశలో ఆలోచించే స్తోత ఎక్కడా కనపడటలేదు. మన మన దురదృష్టం. గాంధీజీ శాంతి సమరం మాత్రమే ఆమోదించి కార ఆమోదించిన కారణంగా వేల జనం నోరెత్తల. భర్తని అరెస్టు చేసినప్పుడు ఆమె త్వరలోనే జైల్లో మిమ్మల్ని కలుసుకుంటానని చెప్పి వీడ్కోలిచ్చి నాయకులందరూ అరెస్టు కాగా ఆమె ధైర్య సాహసాలతో ఒంటరిగా వాలంటీర్ శిబిరాన్ని నిర్వహించి నాయికగా శాంతి సైనికులను ఆదేశించి విశాఖ నుంచి యలమంచలి, మాడుగుల వంటి ఊళ్లలో సభలు చేసి ప్రచారం చేశారు. ముప్పై మంది వాలంటీర్లతో విశాఖ శిబిరలు శిబిరంలో ఉప్పు వండారు. పోలీసు ఆమె రాకపోకలను అటకాయించారు. ఆమె నిరసన వ్రతం సాగించి పోలీసు శిబిరాన్ని కొట్టకొల్లగొట్టి ఆమెను అరెస్టు చేసి ఆరు నెలలు కఠిన శిక్ష, జరిమానా. అప్పటి వరకు స్త్రీలకు జైలు శిక్ష మాత్రమే వేసేవారు. అందువల్ల జరిమానా విధించబడిన ప్రథమ ఆంధ్ర మహిళ ఆమె. రాయవెల్లూరు జైల్లో శ్రీమతి శ్రీమద్ దుర్గాదేవాయి దేశం, ఆచంట రుక్మిణీ లక్ష్మీపతి, దువ్వూరి సుబ్బమ్మ గార్ల వంటి ప్రముఖ నాయకుల పరిచయం ఆమె కలిగింది. ఇదంతా పంతొమ్మిది ముప్పై నాటి కథ. జైలు నుంచి విడుదలైన రామస్వామి బందర్ జాతీయ కళాశాలకు ప్రిన్సిపాలుగా నియమితులయ్యారు. అందువల్ల శ్రీమతి జానకీబాయమ్మ జైలు నుంచి విడుదలైన తర్వాత బందరు వెళ్ళారు. దొల్ల వెంకటరమణ వంటి ఉత్సాహపరులను చేర్చుకొని తన నగర సంకీర్తనలు, సభలు, సమేవ సమావేశాలు జరుపుతూ ఉద్యమ ప్రచారం చేసేవారు. పంతొమ్మిది ముప్పై రెండు జనవరిలో గాంధీజీ అరెస్టు పట్ల నిరసన ప్రకటిస్తూ స్త్రీలు బహిరంగ సభలు చేసి ఆమెను వాలంటీర్లను తరిమి కొట్టి పోలీసులు సభను చెల్లా చెదరు చేసి ఆమె ఆమె అత్తగారు శ్రీమతి బంగారమ్మ గారు ఇంకా అనేకులు మర్నాడు మళ్లీ నిరసన సభ చేసి వృద్ధురాలైన అత్తగారిపై పోలీసులు చెయ్యి చేసుకున్న జానకీబాయమ్మ గారిని కాళ్ళు చేతులు పట్టుకొని నాలుగు సార్లు విసిరవతల పారేసి వాతావరణం ఉద్రిక్తం కావటం చూసి ఆంధ్రనాయకు ఆ సందర్భంలో స్త్రీలు సత్యాగ్రహంలో పాల్గొనకూడదని శాసించింది. దేశం కోసం ప్రాణాలు ఇవ్వటానికి సిద్ధపడి వచ్చిన ధీరుడు పిరికిగా కూర్చోలేరు కదా. తిరిగి యథాప్రకం ప్రకారం కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. విశాఖలో సత్యాగ్రహం చేసి పంతొమ్మిది ముప్పై రెండు ఫిబ్రవరి పదహారు అరెస్ట్ అయ్యి ఒక సంవత్సరం శిక్ష, ఐదు వందల రూపాయల జరిమానా. జరిమానా చెల్లించటానికి నిరాకరించినందుకు అదనంగా ఆరు నెలల శిక్ష. తర్వాత అందువల్ల ఆమె రాయవేలూరు జైలులో మొత్తం ఒకటిన్నర ఏడాది జైలు శిక్ష అనుభవించాల్సి వచ్చింది. అప్పటికి ఆమెకు రెండవ నెల గర్భం. పది నెలల అమ్మాయిని ఎత్తుకొని విడుదల ఎక్కు విడుదలై ఇంటికి చేర.
ఆమె దృష్టి సంఘసేవ నిర్మాణాత్మక కార్యక్రమాల వైపు మళ్ళీ విశాఖ పురపాలక సంఘ సభ్యురాలుగా పోటీ లేకుండా రెండుసార్లు ఎన్నికై ఉపాధ్యాయ వృత్తిలో ఉన్న స్త్రీల అభ్యున్నతికి ఎంతగానో సహకరించారు. శ్రీమతి దుర్గాబాయి దేశముఖిచే ప్రారంభించబడి భారతీయ స్త్రీ సమాజం అభివృద్ధి చాలా కృషి చేశారు. వయోజనులకు తరగతులు, పసిపిల్లలకు పాల పంపకం, జాతీయ ఉత్సవాలు, సభలు, సమావేశాలు ఎన్నో అక్కడ నిర్వహించి అది ఈనాటికి నిలిచే ఉంది. పంతొమ్మిది నలభై నాలుగు ప్రాంతంలో యలమంచిలిలో ఆమె నూలు వడకటం పోటీలు పెట్టారు. దేశీయ చేతి పనులు, ఖాదీ నేత ప్రోత్సహించి ప్రచారం చేశారు. యాభై రెండు యాభై ఏడు మధ్య సంఘ సంక్షేమ కమిటీ వారి విశాఖ జిల్లా అధ్యక్షులుగా ఉన్నారు. బాలచెరువు, కణితి, గాజువాక వంటి ఐదు గ్రామాలలో కేంద్రాలు స్థాపించి వైద్య సహాయం కలిగించి వయోజనులకు రాత్రి పాఠశాలలు స్థాపించి విద్యా ప్రచారం చేశారు. ఏదో కృషి సాగిస్తూనే ఉన్నారు, కానీ ఖాళీగా ఎప్పుడు లేదు. స్వాతంత్ర సమర రజతోత్సవ సందర్భంలో ఆంధ్ర మహిళా సభ హైదరాబాదులో ఆమెకు భర్త రామస్వామి గారులకు సన్మానం చేసి ఆ సంవత్సరమే తామ్రపత్రం సమర్పించి ప్రభుత్వం ఆ వీరాంగన గౌరవించి పంతొమ్మిది అరవై రెండు మే ఇరవై ఎనిమిది సభ రజతోత్సవాల సందర్భంగా ఆంధ్ర మహిళా సభ రజత పథకం ఇచ్చి ఆ దేశ సేవికేమో గౌరవించింది. ఆమె వంగిన నడుము వెనక అంతటి సహనం, చిరునవ్వు వెనక అంతటి సాహసం దాగి ఉంది. అచ్యుతిని గిరిజ గారు ఇదంతా రాశారు. వారికి ఎన్నైనా మనం ధన్యవాదాలు చెప్పచ్చు. శ్రీమతి సంగెం లక్ష్మీబాయం హైదరాబాద్ వెళ్తే సంతోష్ నగర్ దగ్గర సంగం లక్ష్మీబాయమ్మ ఒక హౌస్ కనబడుతుంది. ఇల్లు అంటే ఇల్లు అంటే భవనం, ఆమె పేరు మీద. అది ఎన్నో సేవా కార్యక్రమాలకి కూడలిగా ఉంది. పంతొమ్మిది పదకొండులో జన్మించారు ఆమె. రెండు ఆరు పంతొమ్మిది డెబ్భై తొమ్మిదిలో అంటే ఎనభై ఎనిమిది సంవత్సరాలు ఆమె, అరవై ఎనిమిది సంవత్సరాలు ఆమె జీవించి. వీరగంధము తెచ్చినారము వీరులెవ్వరు తెలుపడి, పూసిపోదము మెడను వైతము పూలదండలు భక్తితో, అని శ్రీ త్రిపురనేని రామస్వామి చౌదరి గేయాన్ని ఆలపిస్తూ గుంటూరు శారదా నికేతం బలి నికేతనం బాల బాలికలు వంద మంది శాంతి సైనికుల వీరగంధం పూశారు. నుదట తిలకం దిద్దుతూ శాంతి పర్వము చదువవచ్చును శాంతి సమరం పైన పిమ్మట తెలుగు నాటిన తెలుగు నాటిన వీర మాతను చేసి మాత్రము తిరిగి రమ్మిక అని హెచ్చరిస్తుంది. సోదరులను ఆంధ్ర యువకులు ఉత్సాహం పులికి రాగా ఉబికి రాగా అప్పుడే విజయం సాధించినంత సంభ్రమంతో సంతోషంతో ముందుకు నడిచారు. భారత మాతాకి జై నినాదాలతో గుంటూరు కోనేరు పరిసరాలన్నీ
G. WhatsApp audio.
నూ మారు మ్రోగాయి. ఆ దృశ్యం అంతగా హృదయానికి హత్తుకుపోతూ దేశభక్తితో ఉద్రేకంతో ప్రతి జీవి పులకరించింది, ఊపేసింది.